Audio Jungle.
ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్న పెండింగ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం చలో విజయవాడ కార్యక్రమాన్ని సంకల్పించాలని చెప్పి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె ఆంజనేయులు గారు అన్ని జిల్లాల్లో కూడా సన్నాహక సమావేశాలు నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగానే తొలుత సెంటిమెంట్గా శ్రీకాకుళం నుంచి ఈ సమావేశాలన్నీ కూడా మేము ప్రారంభించడం జరిగింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి జిల్లా, పాడేరు, అనకాపల్లి, తిరిగి విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర ఎక్రిడేషన్ సమావేశం ఉంది. చూసుకున్న తర్వాత మళ్ళీ రాయలసీమ జిల్లాలో పర్యటిస్తారు. మార్చి ఈ నెలాఖరికి కానీ మార్చి ఏడు లోపు అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించడం, దాని వివరాలను ఆయన విపులంగా తెలియజేస్తారు. ఇక విశాఖపట్నం జిల్లా వరకు కూడా చూసుకుంటే మంచి మేము నిర్వహించిన సభ్యత్వ రెన్యువల్స్కు మంచి స్పందన లభించింది. సుమారు ఆరు వందల మందికి పైగా వర్కింగ్ జర్నలిస్టులు మా యూనియన్లో సభ్యత్వాన్ని నమోదు చేసుకున్నారు. మేము ముందు నుంచి కూడా ఒకటే చెప్తున్నాం, ఇతర యూనియన్లలో సభ్యులుగా ఉన్నవారు మా యూనియన్లో సభ్యత్వం స్వీకరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో ఒక యూనియన్కే పరిమితం కావాలని చెప్పాం. అయినప్పటికీ కూడా అందరూ ఆ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటామని చెప్పి దాదాపు ఆరు వందల మందికి పైగా నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే నమోదు చేసుకోవచ్చు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన యూనియన్లు ఉన్నప్పటికీ కూడా మరి ఆవిర్భావం నుంచి కూడా ఫెడరేషన్కి, అలాగే బ్రాడ్కాస్ట్ కూడా మాకు ఈ ప్రభుత్వం కూడా రెండు యూనియన్లకు గుర్తింపునిచ్చింది. అన్ని కమిటీల్లో కూడా మా యూనియన్లకు చెందిన ప్రతినిధులు ఉంటారు. అన్ని జిల్లాల్లో కూడా ఫెడరేషన్ నుంచి ఉంటారు, బ్రాడ్కాస్ట్ నుంచి ఉంటారు. వచ్చే సంవత్సరం నుంచి small and medium news papers నుంచి కూడా ఉంటారు. ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్లో కొద్దిగా ఇబ్బందికరం రావడం వల్ల దానికి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు లభించలేదు. వచ్చే సంవత్సరం నుంచి దానికి కూడా ఉంటాం. ప్రధానంగా జర్నలిస్టులు అందరూ బాగుండాలి, వారికి మా పరిధి మేరకు ప్రభుత్వాలు ఏవైతే నిర్దేశిత కార్యక్రమాలు ఉన్నాయో జర్నలిస్టులకు సంబంధించి దానికోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అలాగే ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అనే ఉద్దేశంతోనే అందులో భాగంగా ముందు ఉత్తరాంధ్ర జిల్లాల్లో పర్యటన చేశాం.
దీనికి అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. ఆరు జిల్లాల్లో కూడా జర్నలిస్టులు మేము నిర్వహించిన సమాచార సమావేశాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొనడమే కాకుండా మేము హాజరవుతామని చెప్పారు. సమస్యల గురించి ఆల్రెడీ శ్రీనుబాబు గారు వివరించారు. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈవేళ మన పరిస్థితి చాలా దిగజారుతూ ఉన్నది. గతంతో పోలిస్తే మన వృత్తి చాలా కష్టంగా మారిపోయింది. ప్రభుత్వాలు లేకుంటే రాజకీయ పార్టీలు, అధికారులు ఈవేళ మనం చూస్తున్న వైఖరిలో అతిపెద్ద మార్పు కనిపిస్తూ ఉన్నది. మీరు గమనిస్తున్నారో లేదో, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనకి ఇంకా ప్రాధాన్యం పెరుగుతుంది అనే ఆలోచనలో ఉన్నా నేను. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మన మీడియాకు ప్రాధాన్యం తగ్గి ఇవాళ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కూడా సోషల్ మీడియాని ప్రమోట్ చేస్తున్నాయి తప్ప మన గురించి ఆలోచించటంలా. దాని మూలంగానే ఇవాళ మన సమస్యలన్నీ అలాగే ఉండిపోయినాయి. గత ప్రభుత్వంలో హామీ ఇచ్చారు, ఆ హామీల దగ్గర ఆగిపోయినాయి. తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయిపోయింది. హామీల అమలుకు సంబంధించి మనం రిపీటెడ్గా ప్రభుత్వానికి ఇప్పటికీ అనేక మార్లు వినతి పత్రాలు ఇచ్చాం, కలిసి మాట్లాడాం. ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్య మీద సమాచార శాఖ మంత్రితో ఒకటికి పదిసార్లు ప్రస్తావన చేశాం. ఏమండి, ఒక జీవో ఉన్నది మూడు సెంట్లు స్థలం అని చెప్పి దానికోసం దరఖాస్తులు కూడా తీసుకున్నారు. మరి ఏంటి దీని విషయం? మరి ఈ పథకం అమలవుతుందా లేకుంటే మీరేమన్నా కొత్త ఆలోచన చేయబోతున్నారా అని అడిగితే మంత్రి గారు చెప్పిన సమాధానం ఏంటంటే, ఆ పథకం జీవో రద్దు అయిందా లేదా రద్దు చేయలేదు కదా అని మళ్ళీ ఎదురు ప్రశ్న వేశాడు. అంటే దాన్ని బట్టి ఇవాళ ప్రభుత్వము ఇంకా దాని మీద ఒక ఆలోచన చెయ్యని పరిస్థితి ఉంది కాబట్టే ఈ పరిస్థితి ఉంది అని నేను అనుకుంటున్నాను. అయినా కూడా మనం మహాజర్లు ఇవ్వడం మానలా. ఇప్పుడు దాని పరాకాష్ట ఇప్పుడు ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి జర్నలిస్టులు కూడా ఈ సొసైటీలో భాగం, వీళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి, వీటి పట్ల ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరించకపోతే ఇబ్బంది పడుతున్నాం మేము అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది అనేది భావించే ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ర్యాలీకి రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.